నమస్తే, welcome to T V forty nine news. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి ప్రజాస్వామ్యంలో స్వాగతించే చర్య కాదని, ప్రతిపక్షాలు దీనికి ఖండించాల్సింది పోయి హేళన చేయడం అమానవీయ చర్య అని వైఎస్ఆర్సీపీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ దాడి కారణంగా గాయపడిన జగన్ గారిని డాక్టర్లు విశ్రాంతి అవసరమని చెప్పడంతో రావులపాలెంలో ఈ నెల పద్దెనిమిదిన జరగాల్సిన సిద్ధం సభ వాయిదా పడిందని, మరలా సభ జరుగుద్దో బస్సు యాత్ర ఉంటుందో తెలియజేస్తామని చిర్ల జగ్గిరెడ్డి రావులపాలెంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు.
పై విజయవాడలో జరిగినటువంటి దాడిని ఇవాళ యావత్ రాష్ట్రంతో ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా చాలా హేయమైనటువంటి చర్యగా అభివర్ణిస్తూ, మరి రాజకీయ నాయకులు అలా బయట తిరిగే తిరిగేటువంటి పరిస్థితి లేనటువంటి తరుణంలో ఈ కార్యక్రమం జరిగింది. మాకైతే ఇది కీర్తి ఇది పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చాలి, ప్రజల్లో ఆయన చేస్తున్న సంక్షేమ ఫలాలన్నీ అందుతూ ఉన్నాయి కాబట్టి ఆయన్ని హతమార్చాలనేటువంటి దురుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అందుచేతే ఎంతటి పెద్దవారు ఉన్నా తప్పనిసరిగా అటువంటి వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి మరి విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటోది. అలాగే ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దాడిలో మరి గాయం అయిందో ఆ గాయం తగ్గి కొంత కొంత డాక్టర్లు కూడా మరి రెస్ట్ తీసుకోవాలని చెప్పిన తరుణంలో రావులపాలెంలో జరగబోయేటువంటి పద్దెనిమిదో తారీఖున మరి జరగబోయేటువంటి ఈ సిద్ధం సభ ప్రస్తుతానికి వాయిదా పడింది. మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాల్ని మళ్ళీ మేము ప్రెస్ వారికి ఇంటిమేట్ చేస్తాం. మరి ఈ రావులపాలెంలో అయితే జరిగేటువంటి సభ పద్దెనిమిదో తారీఖున జరగట్లేదు, అది మీ దృష్టిలో పెట్టడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఏ ఎప్పుడు ఈ సభ ఉంటుంది అనేటువంటిది మళ్ళీ మా ప్రోగ్రామ్స్ తెలిసిన తర్వాత అది సిద్ధం మీటింగ్ జరుగుతుందా, లేకపోతే మరి ఎలక్షన్ మీటింగ్స్లో జరిగేటువంటి సభ జరుగుతుందో, లేదా రోడ్ షో జరుగుతుందా, ఏం జరుగుతుంది అనేటువంటిది మళ్ళీ భవిష్యత్తులో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.